కార్యక్రమాలు జరుగుతాయి ప్రతినిత్యము కూడా. అయ్యా, మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఇందాక మేము చెప్పుకున్నాం క్షేత్ర మహత్యం. ఇది పూర్వం మేము నాలుగో తరం అండి ఈ క్షేత్రానికి అర్చకులుగా వచ్చిన వాళ్ళు. మా ముత్తాత గారు ఈ ఊరు ఇల్లరకం వచ్చారు. ఆయన ఈ దేవాలయాన్ని ఇలా అర్చకత్వం చేస్తూ ఆయన ఈ దేవాలయానికి ఆస్తిపాస్తులు ఏమీ లేకపోతే ఆయన భిక్షాటన చేసి ఆయన చుట్టుపక్కల దే ఊర్లలో చిన్న చిన్న బుట్టలు అల్లిచ్చి ప్రతిరోజు కూడా అత్యవసరాలు వేసి బియ్యం పట్టుకొచ్చి ఆ బియ్యంతో దేవాలయాన్ని మహానైవేద్యం పెట్టి పెళ్ళం పిల్లలతో బతుకుతూ మిగతా బియ్యంతో ఈ చుట్టూరు ఉండే ప్రహార గోడను కట్టడం జరిగింది. తర్వాత మా తాతగారు ప్రహార గోడను ప్లాస్టింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా బాబాయ్ గారు ఒక ఆయన రాజరాజ నరేంద్రుడు గారు అని చెప్పి ఆయన బలికట్నం అండి అత్తారు అత్తారు ఆయన ఒక ఆయనకి వంద తులాల బంగారంతో ఇచ్చి వివాహం చేశారు అమ్మాయిని. ఆవిడ పేరు అన్నపూర్ణ గారు. ఆ బాబాయ్ గారు వచ్చి రాజరాజ నరేంద్రుడు గారు. ఆయనకి సంతానం లేకపోతే సగ బంగారం అమ్మివేసి వంద తులాల బంగారంలో సగ బంగారం అమ్మివేసి కాశీలో యాగం చేశారండి. ఆయన యాగం చేస్తే ముగ్గురు పిల్లలు కలిగారు, కానీ పురుట్లోనే పోవడం జరిగింది. అప్పుడు అన్నాడు ఆయన భార్యతోటి, నీ ఒంటి బంగారంతా సూత్రాలు అట్టుపెట్టి మిగతా బంగారంతా దేవుడికి ఇచ్చే, మనం కుండలేశ్వర స్వామిని అభివృద్ధి చేద్దాం అని చెప్పడంతో ఆవిడ సూత్రాలు అట్టుపెట్టిన అప్పటికి నలభై రెండు తులాల బంగారం గుడికి విరాళంగా తెచ్చింది. ఆ నలభై రెండు తులాల బంగారాన్ని అమ్మివేసి దేవాలయాన్ని పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేసి దేవాలయం మీద విగ్రహాలు అప్పుడు ఏమీ లేవండి. అప్పుడు మన భారతదేశంలో ఒకచోడైనా శివుడికి సంబంధించిన లీలలు అంటే సంస్కృత పద్యవాచకాల్లో ఉన్నాయి. ముప్పై లీలలు ఉన్నాయని కొన్ని చోట్ల కొన్ని చోట్ల రకరకాలుగా చెప్పబడుతున్నాయి. ఎక్కడ కూడా విగ్రహ రూపంలో ఎక్కడ విగ్రహాలు లేవు. అటువంటి మా దేవాలయ విమానం పైన ఇరవై నాలుగు శివలీలలు వేయించడం జరిగింది. ఆ విగ్రహాలని కూడా చూపిస్తున్నాను చూడండి. మరి ప్రతి దేవాలయాల మీద కూడా అష్ట దిక్పాలకులు ఉంటారు. అదే అగ్నిదేవుడు, ఇంద్రుడు, అలాగే మనకి దిక్పాల కళ్యాణ మన స్వామివారు చూడండి కళ్యాణ సుందరమూర్తి. ఈ స్వామివారు చూసారండి, దండలు పట్టి ఉన్నారు, కళ్యాణ సుందరమూర్తి. ఎక్కడ కూడా మనకి ఇటువంటి స్వామి దర్శనం అవరు. సో సోమాస్కందమూర్తి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒళ్ళో కూర్చోబెట్టుకుని వాళ్ళు నంది మీద ఊరేగించే టైంలో సోమాస్కందమూర్తి. ఇక్కడ నటరాజు, నటరాజు పక్కన నంది భృంగి, అలాగే పైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే అగ్నిదేవుడు, ఇంద్రుడు, గణపతి. అదేవిధంగా ఈ తూర్పు భాగం అండి. ఇది మనం దక్షిణానికి వెళ్దాం. సరే, అయ్యో దక్షిణ భాగం అండి. ఈ దక్షిణ భాగంలో చూడండి మేధనా దక్షిణామూర్తి, శ్రీ మేధస్సునిచ్చేవాడు మేధా దక్షిణామూర్తి. ఆయన చుట్టూరా ఉన్నవాళ్ళు ఋషులండి వాళ్ళు. వాళ్ళకి ఎప్పుడు కూడా మేధస్సుని ఇచ్చేవాడు కాబట్టి మేధా దక్షిణామూర్తి అంటారు. దక్షిణ భాగంలో ఉంటుంది. పక్కని మన మన్మథ సంహారమూర్తి, అక్కడ మన్మధుడు మన్మధుని సంహరించే మూర్తి కాబట్టి మన్మథ సంహారమూర్తి. ఇక్కడ శరభ సార్వమూర్తి, శరభ సార్వమూర్తి. అలాగే కాలభైరవుడు ఆయన కింద. ఈ పక్కన వీరభద్రుడు, ఇక్కడ యమధర్మరాజు, గాయత్రీదేవి, నైరు నైరుతి అంటే నైరుతిని నైరుతి అంటారు. అలాగే కింద అన్నపూర్ణాదేవి, కాశీలో అన్నపూర్ణాదేవి, ఈశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడు. సుఖవాహనమూర్తి, విష్ణుమూర్తి సుఖ పాము మీద పడగ మీద పడుకుని ఉంటాడు. అలాగే ఈశ్వరుడు కూడా సుఖవాహనమూర్తి. ఏకపాదుడు, ఎక్కడ కూడా చూసుంటారు మీరు, ఏకపాదుడు ఒకే కాలుతో ఉంటాడు ఈశ్వరుడు. ఆయన ఏక ఏకపాదుడు, ఒకే కాలుతో ఉండేవాడు ఈశ్వరుడు, ఏక ఏకపాదుడు. ఇది దక్షిణ భాగం అండి. మనం పడమరకి వెళ్దామండి. మనం పశ్చిమ భాగంలో ఉన్నామండి, అంటే పడమర. పైన చూడండి మొదటి మొదటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి, కింద త్రిపుర సంహారమూర్తి, త్రిపుర సంహారణమూర్తి ఆయన బ్రహ్మదేవుడి ఎదుర రథం నడిపేది, ఈశ్వరుడు రథం కూర్చున్నాడు, త్రిపుర సంహారణమూర్తి మాట ఆయన. ఆ పక్కన చూడండి హరిహరమూర్తి అండి, హరిహర అంటే ఈశ్వరుడు విష్ణుమూర్తి అంటే అర్ధనారీశ్వరుడు ఎలా ఉంటాడో అలాగే ఈశ్వరుడు విష్ణుమూర్తి శిరశాఖ భగవాన్ హరిహరమూర్తి. ఇక్కడ కంకాలమూర్తి అంటే ఈశ్వరుడు తలకాయ పట్టుకుని ఉన్నాడు, కంకాలమూర్తి ఇక్కడ ఈశ్వరుడు. వరుణదేవుడు, తర్వాత లక్ష్మీదేవి అండి. ఆ పక్కన వాయువు. కింద చూడండి ఆజారమూర్తి, బ్రహ్మదేవుడు తలకాయ నరికేస్తూ ఆయన చేతిలో పట్టుకుని ఉన్నాడు. అక్కడ ఆయన పుర్లు మెల్ల ఉండి పుర్లు అన్నీ కూడా ఈ బ్రహ్మదేవుడు తలకాయ మాట అవి, అందుకే ఆయన్ని ఆజారమూర్తి అంటారు. ఇక్కడ మెయిన్గా లింగోద్భవమూర్తి, లింగం ఉద్భవించిన టైంలో లింగోద్భవమూర్తి. విషపహరణమూర్తి, విషం ఆయన సేవించేటప్పుడు అంటే సప్ సాగరయాత్రలో చేసేటప్పుడు విషపహరణమూర్తి అంటే విషం కింద దిగిపోకుండా కంఠానికి అడ్డంగా పెట్టింది ఆవిడ పార్వతీదేవి, అందుకని కంఠం దగ్గర చేయి పెట్టుకుని చూసారండి, అది ఉప విషపహరణమూర్తి. ఏమండి మనం ఉత్తరానికి వెళ్దామండి. సరే అయ్యా, మనం ఉత్తర భాగంలో ఈశ్వరుడికి శివాలయంలో
కాశీ వెళ్ళారు ప్రతి అంచేత ఆ చాకలి కొంతమంది
ఉత్తర భాగంలో ఉన్నామండి. పైన బాగా పైన బ్రహ్మదేవుడు ఉన్నాడు.
పెట్టడం
పక్కన విష్ణు చక్ర ప్రధానమూర్తి, అంటే విష్ణుమూర్తికి చక్రం ప్రదానం చేశాడు.
నాలుగైదు
అది మనం చూడండి, ధనుర్మాసంలో విష్ణుమూర్తికి విష్ణుమూర్తి వెళ్ళి ఈశ్వరుడు పూజ చేస్తూ ఉంటాడు.
నాలుగైదు చోట్ల ప్రసంగాల్లో చెప్పాడు. దాంతో బాగా ప్రజలు సిద్ధం లేకపోలేదు, మన వాళ్ళు మర్చిపోలేదు అంతే.
ఈ నెలలు కూడా ఉపవాసం ఉండి ఆయన చేస్తారు. ఆ టైంలో విష్ణుమూర్తికి చక్రం ప్రదానం ప్రదానం చేశాడు వాడు.
ఏదో కాలేకపోతే తప్ప కొంచెం మొన్న మేము ఇక్కడ మహారాష్ట్ర నుంచి వచ్చారు, వాళ్ళు మన ఫోన్ చేసి చెప్పారు, ఏమన్నా మా ఇలవేలు కామేశ్వరిదేవి
విష్ణుమూర్తికి చక్రం ఇచ్చాడు ఈశ్వరుడు, అది విష్ణు చక్ర ప్రధానమూర్తి. ఈ పక్కనే హరిహరమూర్తి అంటే పార్వతీదేవి ఈశ్వరుడు హరిహరమూర్తి. ఈ పక్కనే చండీశానుగ్రహమూర్తి, చండీశ్వరుడికి అనుగ్రహించి ఆయన భక్తితోటి ఉత్తర భాగంలో చండీశ్వరుడు సోమసూత్ర దగ్గర ఉండడానికి అనుగ్రహించిన మూర్తి చండీశ్వర అనుగ్రహమూర్తి.
చేస్తున్నాం, మీరు కాశీ వెళ్ళిపోతున్నారు, మహారాష్ట్రలో మాకు తెలియదు ఇప్పటికి, మన ఇలవేలుపు మూలదైవం ఎక్కడుందో తెలియదు, కాశీ అమ్మాయి కానీ ఎక్కడ ఉందో తెలియదు, మహారాష్ట్ర నుంచి వచ్చేట.
దాని కింద కుబేరుడు, తర్వాత సరస్వతీదేవి, ఈశానుడు, ఈశాన్యంలో ఉన్నవాడు ఈశానుడు, కం కిరాతకమూర్తి, అర్జునుడికి ధనస్సు ఇచ్చినప్పుడు ఆయన కిరాతకమూర్తి.
ఈ దేవాలయంలో వాళ్ళు మనకు ఫోన్ చేసి మహారాష్ట్ర నుంచి మనం వచ్చారు, మాదేం లేదు అమ్మదే.
వృషభారుడమూర్తి, వృషభారుడి మీద ఆయన పార్వతీదేవి ఈశ్వరుడు వెళ్తున్న మూర్తి వృషభారుడమూర్తి.
ఏదో భగవంతుడు ఒక ఆలోచన ఇచ్చాడు.
గణేశ్వర అనుగ్రహమూర్తి, గణేశ్వరుణ్ణి తొడమ కూర్చోబెట్టిన మూర్తి గణేశ అనుగ్రహమూర్తి.
ఇప్పుడు ఆయన ఆయన బిజీ అయిన వైజాగ్ నుంచి వచ్చారు. ఆయన వైజాగ్ బస్సు వైజాగ్ నుంచి వచ్చానండి ఇక్కడ దాకా.
ఇటువంటి మన దేవాలయం మీద ఇరవై నాలుగు శివలీలలు ఉన్నాయండి. అంత అద్భుతమైన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం.
అంటే మామూలుగా నేను నేను మామూలుగా వైజాగ్
చెప్పండి. మనకి పురాణంలో కుండలేశ్వర స్వామి పురాణంలో క్షేత్రమహత్యంలో కూడా ఉన్నారు మార్కండేయుడి గురించి. ఈ మార్కండేయుడు ఘట్టం అనేది మనకి మార్కండేయుడు నాలుగో దశాబ్దం వాడు. ఆయన భారతదేశంలో క్షేత్రాలు దర్శనం చేసుకుని ఆఖరిని హిమాలయాల్లో ఉన్నప్పుడు యమధర్మరాజు తీసుకుపోతున్నప్పుడు ఈ ఘట్టం అనేది ఆయన యమపాశం లాక్కెళ్ళిపోతున్నాడు. అంటే శివలింగానికి ఈ మార్కండేయుడికి శిరస్సుగా పడిన ఆ యమపాశం అటువంటి ఘట్టం అండి. అప్పుడు ఈశ్వరుడు తన త్రిశూలంతో యమధర్మరాజు సంహరించాడు. ఆ ఘట్టం అండి.